I six Bhakti ప్రేక్షకులకు వీక్షకులకు మీ వెంకటేశ్వర శర్మ నమస్కారం. కుటుంబం అంతా సవ్యంగానే ఉంది. పిల్లలు మరి చదువుకుంటున్నారా లేదా, మరి వారు ఆ పిల్లలు మరి వృద్ధిలోకి వస్తారా లేదా అనేది ఎవరైనా ఖచ్చితంగా చెప్పగలుగుతారా? చెప్పలేరు. అయితే పిల్లవాడు సరిగా చదవటం లేదు, కొద్దిగా వెనకబడి ఉన్నాడు, మరి కొంచెం సరైన అంటే అతని అంతట తనంతట తానే మరి ఒక మార్గంలోకి రావాలి అనుకున్నప్పుడు మరి ఏ విధమైనటువంటి ప్రయత్నం మరి మరి భగవంతుడి దగ్గర మనం చేయాలి? ఆంజనేయ స్వామి గుడి దగ్గరలో ఎక్కడైనా ఉంటే మరి ఆ గుడికి వెళ్ళండి. అక్కడ స్వామి వారికి మరి ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ ఇరవై ఒక్క ప్రదక్షిణలు కానీ మరి ఆ రోజు పొద్దున్నే ప్రదక్షిణ చేయటం, పొద్దున్నే ఆరు గంటల లోపు మాత్రమే ప్రదక్షిణ చేయాలి. ఆ ఏది ఏదైతే స్టూడెంట్ అంటే విద్యార్థి ఎవరైతే తల్లిదండ్రులు మరి ఆ అబ్బాయి చదువుకునే అబ్బాయి చదవటం లేదో, చదువులో వెనుకబడి ఉన్నాడో మరి ఆ బాబుని తీసుకొని ఆ యొక్క ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ ఖచ్చితంగా నవగ్రహాలు ఉండాలి. ఆ నవగ్రహాలకు మరి ఏమేమి చేయాలో చూడండి. అక్కడ అంత బెల్లం గడ్డ తీసుకెళ్ళండి. ఆ బెల్లం గడ్డ తొమ్మిది ముక్కలు చేసి మరి తొమ్మిది మందికి కూడా నవగ్రహాలన్నిటికీ కూడా అక్కడ మరి ఆ యొక్క నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టే ముందు రెండు అగరబత్తీలు వెలిగించాలి. మరలా అలాగే వీలుంటే హారతి కర్పూరం ఉంటే హారతి ఇవ్వటం అలా చేయాల్సి ఉంటుందన్నమాట. కానీ ఈ కార్యక్రమం అంతా కూడా పొద్దున్నే తెల్లవారక ముందే పిల్లవాడిని తీసుకొని గుడికి వెళ్ళాలి. ఐదు వారాలు చేయవలసి ఉంటుంది. ఈ ఐదు వారాల్లో కూడా మరి అతని గ్రహస్థితి, అతని జాతకంలో గ్రహస్థితి కూడా అనుకూలంగా కానీ గోచార రీత్యా అనుకూలంగా కానీ ఉన్నట్లయితే అతని యొక్క ఆ తల్లిదండ్రుల యొక్క మరి వాళ్ళు అదృష్టవంతులే అని చెప్పాలి. ఎందుకంటే మూడో వారం నుండే ఫలితం రావడం జరుగుతుంది. ఎవరైతే నేను చదువుకోను, నాకు చదువు వద్దు, నేను కూడా మరి ఏదో ఒక పని చేసుకుంటాను అని అంటాడో అలాంటి వాడు కూడా మరి మూడో వారం నుండే తప్పనిసరిగా మరి నేను చదువుకుంటాను, నాకు ఫీజు కట్టండి, నన్ను పంపించండి అని వాడే పుస్తకాలు తీసుకొని బయలుదేరతాడు. కానీ ఇదంతా కూడా శ్రద్ధాయం వర్ధతే. అత అంటే ఆ తల్లిదండ్రులకి ఫస్ట్ ఆ తల్లి ఆమె ఎవరైతే అమ్మ ఉన్నదో ఆమె ఆ పిల్లవాడిని తీసుకొని మరి గుడికి వెళ్ళవలసి ఉంటుంది. అమ్మ మీద ఆధారపడి ఉంటుంది ప్రథమంగా. తండ్రి కన్నా కూడా తల్లి మీద ప్రేమ పిల్లలకి ఎక్కువగా ఉంటుంది.
తండ్రి మీద కూడా ఉంటుంది, కానీ తండ్రి మీద వేరే విధమైనటువంటి విధానాలు ఉంటాయన్నమాట. అయితే ఈ గుడికి వెళ్ళిన తర్వాత పిల్లవాడిని ముందు భక్తితో తీసుకు భక్తితో భక్తిని కలిగించాలి. ఆ భక్తిని పిల్లవాడిలో ఏర్పడేదాకా మరి వెనుక నుండి మరి నెట్టుకుంటూ తీసుకువెళ్ళాలి. ఎన్ని వారాలు? మూడు వారాలు. నాలుగో వారం నుండి అదే పిల్లవాడు నేనే వెళ్తాను అమ్మా, ఇంకేంది ఇంకా టైం అవ్వలేదు అవ్వలేదా వెళ్దాం పదా అని చెప్పి మరి ఐదు గంటల తెల్లవారుజాము ఐదు గంటలకే పిల్లవాడు ఏ రోజైతే మరి అమ్మ మరి గుడికి వెళ్ళాలి కదా మనం ఈరోజు అని ఆదివారం రోజే గుర్తుపెట్టుకోండి, ఆదివారం రోజున ఎవరైనా సరే పిల్లవాడికి చదువులో చాలా తక్కువగా మరి మార్కులు రావడం కానీ, చదువు మీద నాకు ఇంట్రెస్ట్ లేదు నేను చదవను అనుకున్నటువంటి ఏ విద్యార్థి అయినా సరే ఆదివారం రోజున పొద్దున్నే ఆరు గంటల లోపు ఐదున్నర కల్లా గుడిలో ఉండాలి. ఉండి నవగ్రహాలు, ప్రథమంగా నవగ్రహాలకు మరి ఒక రెండు పూలు పెట్టాలి, ఒక అగరబత్తి వెలిగించాలి, మరి బెల్లం నైవేద్యం పెట్టాలి. ఆ విధంగా అన్న ప్రదక్షిణ మరి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసేసి మరి కాళ్ళు కడుక్కొని వెంటనే ఆంజనేయ స్వామి వద్దకు వచ్చి అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి ధ్వజస్తంభం ఉంటుంది ఆంజనేయ స్వామి వారి మరి గర్భాలయానికి ఎదురుగ్గా. ఆ యొక్క ధ్వజస్తంభానికి మరలా మీ యొక్క గర్భాలయానికి మధ్యలో కొంత మట్టి ఉండే ప్రదేశంలో కొద్దిగా నీరు తీసుకొని చల్లి ఆ యొక్క మెత్తగా అయినటువంటి మట్టిని మరి బొట్టుగా పెట్టుకొని అప్పుడు ఆ తర్వాత అదే మట్టి బొట్టు బొట్టు మీద మట్టిని బొట్టుగా పెట్టుకుంటారు కదా, అదే బొట్టు మీద మరలా ఈ యొక్క చందనం బొట్టు స్వామి ఆంజనేయ స్వామి వారిది మరి పెట్టుకొని ఆ యొక్క మంచి నమస్కారం చేసుకున్నట్లయితే ఐదు వారాలు అని చెప్పాను కదా, మూడో వారంలోనే అప్రయత్నంగానే ఆ అబ్బాయిలో విద్య చదువు మీద శ్రద్ధ అనేది కలుగుతుంది. ఆటోమేటిక్గా ఆ బాబు మరి మరి ఉన్నత శిఖరాలకు చేరుకోవడం జరుగుతుంది. ఈ రెమెడీని శ్రద్ధగా చేయాలి, తల్లి మీదే ఆధారపడి ఉంటుంది, తల్లి మాత్రమే చేయగలగాలి. మరి ఇలాంటివి రెమెడీలు చాలా ఉన్నాయి, కానీ ప్రయత్నించి ఉన్నవారు సక్సెస్ అయిన వారు మరలా నాకు ఫోన్ చేసి చెప్పగలరు.